అందరికీ నమస్కారం. నేటి పంచాంగం తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ 22వ తేదీ ఉత్తరాయణం, మాసం చైత్రమాసం, పక్షం కృష్ణపక్షం, వారం మంగళవారం, తిథి నవమి తిథి సాయంత్రం 6:13 వరకు ఉంటుంది. ఆ తర్వాత దశమి తిథి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఈరోజు శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం 12:44 వరకు ఉంటుంది. ఆ తర్వాత ధనిష్ట నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శుభరాత్రి 9 గంటల వరకు. కరణం తైతుల ఉదయం 6:41 వరకు. గరజి సాయంత్రం 6:07 వరకు. ఈరోజు చంద్రుడు మకర రాశిలో సంచారం చెయ్యనున్నాడు. నేడు శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:22 నుంచి ఉదయం 5:10 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:49 నుంచి మధ్యాహ్నం 12:39 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:03 నుంచి సాయంత్రం 6:58 వరకు. అమృతకాలం అర్ధరాత్రి 1:58 నుంచి తెల్లవారుజామున 3:31 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 5:59. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:30. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం 3:22 నుంచి సాయంత్రం 4:56 వరకు. గుళికాలం మధ్యాహ్నం 12:14 నుంచి మధ్యాహ్నం 1:48 వరకు. యమగండం ఉదయం 9:06 నుంచి ఉదయం 10:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:29 నుంచి ఉదయం 9:19 వరకు. ఆ తర్వాత రాత్రి 11:05 నుంచి 11:51 వరకు. నేటి పరిహారం: ఈరోజు హనుమాన్ చాలీసా పఠించాలి.
నేటి రాశి ఫలాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారం రోజున చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై శ్రవణ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో ధనిష్ట నక్షత్రంలో ధనయోగం ఏర్పడనుంది. అంతేకాదు, సర్వార్థ సిద్ధియోగం, సంసప్తక యోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల వేళ మేషం, కర్కాటకం, సింహం, కుంభం సహా ఈ రాసులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈరోజు మెరుగైన ఫలితాలు రానున్నాయి. వ్యాపారులకు మంచి లాభాలు రానున్నాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు చాలా శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. మీకు కుటుంబ సభ్యుల నుండి అవసరమైన మద్దతు లభిస్తుంది. మీ ఆదాయం పెంచుకోవడానికి ప్రత్యేక అవకాశాలు సృష్టించబడతాయి. మీరు శుభ ఫలితాలను పొందడానికి మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. ఉద్యోగులు కార్యాలయంలో మరింత కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాలలో పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. అసంపూర్ణమైన ప్రభుత్వ పనులు సమీప భవిష్యత్తులో పూర్తయ్యే అవకాశం ఉంది. సంబంధిత పత్రాలను ఈరోజే పూర్తి చేయాలి. ఉద్యోగులు, వ్యాపారులకు ఈరోజు సాధారణంగా ఉంటుంది. ఈరోజు గోమాతకు బెల్లం తినిపించాలి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు చాలా రంగాల్లో సమస్యలు తొలగిపోతాయి. మీకు మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో అధికారుల నుండి మద్దతు లభిస్తుంది. మీకు పని చేయటానికి ఉత్సాహం ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ప్రేమ, సహకారం ఉంటుంది. మీరు గృహ వాతావరణంలో ఆనందం, శాంతిని అనుభవిస్తారు. మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు, కానీ తర్వాత పరిస్థితులు సాధారణంగా మారతాయి. మీ కుటుంబ వాతావరణం కొంత కలవరపెడుతుంది. అయినప్పటికీ శాంతి నెలకొంటుంది. ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ఖరీదైన రోజు కావచ్చు. మీ బడ్జెట్ను దృష్టిలో ఉంచుకొని పనిచేయాలి. పొదుపు కొరత లేదా ప్రత్యేక అవసరాల కారణంగా మీరు రుణం తీసుకోవాల్సి రావచ్చు. మీరు ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. మీ పనిలో అడ్డంకులు ఉండొచ్చు. వీలైతే ఈరోజు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోకుండా ఉండాలి.
మీ పని మీద దృష్టి పెట్టాలి. సాయంత్రం సమయానికి పాక్షికంగా డబ్బు రావడం వల్ల కొన్ని ఖర్చులు భరించే అవకాశం లభిస్తుంది. మరోవైపు ప్రభుత్వ పనిలో వైఫల్యం నిరాశకు కారణమవుతుంది. రాత్రిపూట మీరు అకస్మాత్తుగా ఆరోగ్యం క్షీణించినట్లు భావిస్తారు. ఈరోజు చీమలకు పిండి పదార్థాలు తినిపించాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. పెట్టుబడి విషయాలలో మీరు రిస్క్ కూడా తీసుకోవచ్చు. మీకు మంచి లాభాలొస్తాయి. మీ ఆర్థిక విషయాల్లో పురోగతి లభిస్తుంది. మీ ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. మీ పెండింగ్ పనులు కూడా ఈరోజు పూర్తి కావచ్చు. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీరు కుటుంబ బాధ్యతలను నిర్వర్తించలేకపోవచ్చు. కానీ ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుండి భావోద్వేగ మద్దతును పొందుతూనే ఉంటారు. పిల్లల నుండి గౌరవం పొందడం వల్ల మీ మనసుకు ఉపశమనం లభిస్తుంది. ఈ రాత్రి నుండి పరిస్థితి మెరుగుపడటం ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యనారాయణునికి అర్ఘ్యం సమర్పించాలి. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు బిజీగా ఉంటుంది. మీకు చాలా విషయాల్లో పని ఒత్తిడి ఉంటుంది. సామాజిక రంగంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. దీని వలన మీరు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. మీరు ఏదో విషయంలో గందరగోళానికి గురవుతారు. ఈరోజు మీ శత్రువులు ఎక్కువగా ఆధిపత్యం చెలాయిస్తారు. మీ ఆలోచనలను ఎవరికీ చెప్పకండి. మీరు సాయంత్రం ఏకాంతంగా గడపటానికి ఇష్టపడతారు. పాత అనారోగ్యాల కారణంగా ఆరోగ్య రుగ్మత వచ్చే అవకాశం ఉంది. పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. కన్యరాశి. కన్యరాశి వారికి ఈరోజు ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. మీరు మానసిక ఆనందం, శాంతిని అనుభవిస్తారు. చాలా రంగాల్లో మీకు అదృష్టం కలిసొస్తుంది. మీరు సద్వినియోగం చేసుకోగల కొత్త అవకాశాలను పొందుతారు. ఈరోజు సాధారణం కంటే వ్యాపారంలో ఎక్కువ లాభదాయకం ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల ఆనందం కోసం మీరు వ్యక్తిగత ఖర్చులను తగ్గించుకొని అయిష్టంగానే ఖర్చు చేస్తారు. క్రమరహిత ఆహారపు అలవాట్లు, దినచర్య కారణంగా మీ ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. ఈరోజు గోమాతకు తొలి రోటీని తినిపించాలి. తులారాశి.
తులారాశి వారు ఈరోజు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. అపరిచితులను ఎక్కువగా నమ్మకండి, లేకుంటే ఇబ్బందులు రావచ్చు. వీలైతే ఈరోజు దూర ప్రయాణాలను నివారించాలి. ఆర్థిక విషయాల్లో మీరు తెలివిగా వ్యవహరించాలి. మీ పిల్లల గురించి ఆందోళనలు ఉండొచ్చు. ఇంట్లోని పెద్దలను జాగ్రత్తగా చూసుకోవడానికి కూడా మీరు సమయం కేటాయించాల్సి ఉంటుంది. సాయంత్రం సమయం శారీరకంగా అలసిపోతుంది. కొన్ని కొత్త ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈరోజు అవసరంలో ఉన్న వారికి బియ్యం దానం చెయ్యాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. మీ కుటుంబంలో ఆనందంగా ఉంటుంది. మీకు స్నేహితులు, దగ్గరి బంధువుల నుండి మద్దతు లభిస్తుంది. షేర్లలో పెట్టుబడి పెట్టడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగులకు కార్యాలయంలో పరిస్థితి అనుకూలంగా ఉండొచ్చు. మీరు కొత్త ప్రణాళికపై పనిని ప్రారంభించొచ్చు. ఉద్యోగులు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అధికారులు మీపై నిఘా ఉంచే అవకాశం ఉంది. మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా కొంత చింతించాల్సి ఉంటుంది. మీరు జలుబు, దగ్గు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అప్పులు చేయడం మానుకోవాలి. ఈరోజు తులసికి క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా ఉంటుంది. మీరు అకస్మాత్తుగా కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఎక్కడో చిక్కుకుపోయిన డబ్బు మీకు లభించే అవకాశం ఉంది. మీ ప్రభావం పెరుగుతుంది. మీ శత్రువులు ఓడిపోతారు. ఉద్యోగం లేదా వ్యాపారంలో పురోగతి ఉండొచ్చు. మార్కెటింగ్లో పాల్గొన్న వ్యక్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు మీ స్వభావం డబ్బుకు సంబంధించిన విషయాలు తప్ప మిగతా అన్ని పనులలో సంతృప్తికరంగా ఉంటుంది. మీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. కానీ ఇంట్లో మీ గౌరవం తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ ఇవన్నీ విస్మరించటం ద్వారా మీరు సంతోషంగా ఉంటారు. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఈరోజు తెల్లని పట్టు వస్త్రాలను దానం చేయాలి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు చాలా విషయాల్లో ఆనందంగా ఉంటుంది. మీరు సరదాగా ఆనందంగా గడిపే మూడులో ఉంటారు. మీ ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీకు పిల్లల నుండి ఆనందం లభిస్తుంది. మీకు కొత్త పరిచయాలు ఏర్పడచ్చు. విద్యారంగంతో సంబంధం ఉన్న వ్యక్తులు మెరుగైన పనితీరును కనబరచగలుగుతారు. మీరు మధ్యాహ్నం వరకు డబ్బు గురించి ఆందోళన చెందుతారు. ఆ తర్వాత సాయంత్రం ఊహించని ధనలాభం కారణంగా మీకు కొంత ఉపశమనం లభిస్తుంది.
ఈరోజు మీ సొంత తప్పులను విస్మరించి ఇతరులతో తప్పులు వెతకడం వల్ల మీ ఇంట్లో విభేదాలు ఏర్పడచ్చు. ఈరోజు సంకటహార గణేష్ స్తోత్రాన్ని పఠించాలి. కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు వాదనలకు దూరంగా ఉండాలి. మీ పనితో సంతృప్తి చెందాలి. ఇది మీ శ్రేయస్సు కోసమే. మీ కోపాన్ని, మాటలను నియంత్రించుకోవాలి. కుటుంబ జీవితంలో ఏదో ఒక విషయంలో విభేదాలు తలెత్తొచ్చు. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ఉన్నవారికి తమ సహోద్యోగుల పని శైలి నచ్చదు. వారి మనస్సులో అసూయ భావనలు ఉంటాయి. ఎవరికీ సులభంగా సహాయం చేయలేరు. ఈరోజు ఇంట్లో వాతావరణం సాధారణంగా ఉంటుంది. కానీ మీ అభిరుచి పెద్దలకు చికాకు పెడుతుంది. భవిష్యత్తులో మోసపోయే అవకాశం ఉంది. పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఉదయం సూర్యుడికి రాగి పాత్రలో నీటిని సమర్పించాలి. మీనరాశి. మీనరాశి వారు ఈరోజు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఉద్యోగులు కృషి, అంకితభావంతో కార్యాలయంలో మెరుగ్గా రాణించగలరు. మీ సోదరుల నుండి మీకు ప్రేమ, మద్దతు లభిస్తుంది. జలుబు, దగ్గు సమస్య కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పని గురించి చింతించే బదులు ఈరోజు ప్రశాంతంగా సమయం గడపండి. రేపటి నుండి పరిస్థితి మెరుగుపడటం ప్రారంభమవుతుంది. ఇంట్లో తరుగుదల లేదా కుటుంబ సభ్యుల అనారోగ్యం కారణంగా ధన వ్యయం ఉంటుంది. ఈరోజు శ్రీ గణేష్ చాలీసా పారాయణం చేయాలి. పంచాంగం, జ్యోతిష్యశాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.